Hi friends, welcome back to our channel. చూడండి, బ్లౌజు పఫ్ హ్యాండ్స్ అయితే చూపిస్తాను. సింపుల్గా ఉంటాయి, ప్లస్ బాగుంటుందండి. కొంచెం పఫ్ మరీ ఎక్కువ లేకుండా ఇలా అయితే స్టిచ్ చేశాను నేను. మూడు బ్లౌజులు కట్ చేశాను కదా, సేమ్ స్టిచ్చింగ్ ఉంటుంది. ప్రీవియస్ వీడియోలో, ముందు వీడియోలో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వచ్చేస్తుంది స్టిచ్చింగ్. బార్డర్ కూడా నేను హ్యాండ్ హ్యాండ్స్కి వేసాను, ప్లస్ గల్లకు కూడా వేసాను అనమాట. ఒక లేసు లాగా పెట్టేసి మంచి లుక్ అయితే ఉంది, బాగుంది కదా. ఇలా వచ్చేసింది బ్లౌజు, కొంచెం గ్రాండ్ లుక్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటాం కదా ఫ్రిల్స్ హ్యాండ్స్కి, పఫ్ హ్యాండ్స్ అనమాట. పఫ్కి మనము ఈ బార్డర్ అయితే నేను తీసుకున్న ఒక టూ ఇంచెస్ ఉందండి బార్డర్ విడ్త్ వచ్చేసి. ఆ విడ్త్కు లైనింగ్ తీసుకుంటాం కదా, ఒక త్రీ ఇంచెస్ అంటే అటు ఇటు ఖర్చుకు పోతుంది కదా, ఖర్చుకు అంటే త్రీ ఇంచెస్ తీసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఫోర్ ఫోల్డింగ్ మీద కట్ చేసుకోండి, అంటే చిన్న హ్యాండే కాబట్టి సరిపోతుందండి లెంత్ కూడా, ఇంకేమి యాడ్ చేసుకునే అవసరం లేదు. ఇప్పుడైతే నేను ఫైవ్ ఇంచ్ అయితే పఫ్ కోసం తీసుకుంటున్నా ఫ్రెండ్స్. కింది నుంచి ఫైవ్ ఇంచెస్ అనమాట, మొత్తం కట్ చేస్తూ కూడా ఫైవ్ ఇంచ్ తీసుకున్నా. ఒక టూ ఇంచెస్ ఏమో బోర్డర్, మొత్తం సెవెన్ ఇంచెస్ అనమాట. ఇప్పుడు త్రీ ఇంచెస్ ఫ్రిల్స్ కోసం తీసుకున్నా నేను, కింద పైన. కొంచెం కింద కనిపించలేదు ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. చాలా బాగుంటుంది, హ్యాండ్ సింపుల్గా ఉంటుంది, ప్లస్ మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. నేను ఈ చిన్న హ్యాండ్ అయితే కట్ చేసేది ఒకసారి వీడియో అయితే పెడతానండి మీకు, మళ్ళీ పెట్టమని అంటేను కూడా ఇలా పెట్టేస్తాను. చిన్న హ్యాండ్ కటింగ్ అనమాట. నేనైతే కట్ చేసుకున్నా, దాన్ని యాజ్ it ఈజ్గా గీసేసుకొని ఎక్స్ట్రా ఉంటుంది కదా మనకు, తక్కువ పడింది కదా, ఆ మిగిలిన క్లాత్లో నుంచి ఇలా వేసేసుకోవచ్చు, యాడ్ చేసుకోవాలన్నమాట క్లాత్. ఇప్పుడు ఫ్రిల్స్కి త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత కొంచెము మనకు యాడ్ చేసుకుంటేది ఉంటుంది ఫ్రెండ్స్, అది యాడ్ చేసేసుకోవాలి. ఇలా కట్స్ అయితే పెట్టుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు టూ డబల్ ఫోల్డింగ్ మీద ఇలా మెయిన్ క్లాత్ ఉంటుంది కదా చూడండి, డబుల్ ఫోల్డ్ అయితే చేసుకున్నాను, ఫోర్ ఫోల్డ్ కాకుండా. ఇలా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఈ బార్డర్ వేస్తే లుక్ అయితే రాదు కదండి మనకు, అందుకని ప్లెయిన్ క్లాత్ కట్ చేసిన తర్వాత కొంచెం మునిందనమాట నాకు, ఎందుకంటే సన్నగానే ఉంటుంది కాబట్టి కొంచెం మిగిలింది నాకు క్లాత్. అలా నేను సెట్ చేసుకున్నా. బార్డర్ అయితే తీసేసానండి, బార్డర్ పెద్దగా ఉంది కదా అది, ఆ బార్డర్ నేను గల్లకి యూజ్ చేశాను. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను యాడ్ చేసుకున్నా చూడండి కొంచెం క్లాత్ మనకు లైనింగ్కి మెయిన్ క్లాత్కి కొంచెము సరిపోకుండా ఉంటే యాడ్ చేశాను. యాడ్ చేసేది అయితే చూపించలేదు మీకు, ఓకేనా. ఇప్పుడు మనము నార్మల్ హ్యాండ్ ఎలా వేసేసుకుంటామో లైనింగ్కు సేమ్ అంతే, పల్టాయించేది ఏమి ఉండదు కాబట్టి ఉల్టా మీదనే పెట్టేసుకుని లైనింగ్ ఇలా సెట్ చేసుకోవాలి, కుట్టేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. సేమ్ నేను ఇంకా పల్ ఇలా తిప్పేసేసుకొని పైన కనపడుతుంది కాబట్టి నాకు లైనింగ్, ఎందుకంటే ఆర్గన్ క్లాత్ అనమాట. ఇది స్టిప్గా ఉంటుంది క్లాత్, పల్చగా ఉంటుంది, స్టిప్ ఉంటుంది. పఫ్ హ్యాండ్స్కి అయితే బాగానే లుక్ అయితే బాగుంటుందండి. ఇలా పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వస్తే మనకు మడతలో ఎక్కడైనా ఉన్నా సర్దేసుకుంటూ కుట్టుకోవాలి. మనకు కనపడతాయి కదా, అలా మడత ఏమన్నా ఉంటేనే అలా ఫింగర్స్ తోటి అలా సర్దేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మంచిగానే ఉంటుంది చూడండి. ఇలా కొంచెం అయితే క్లాత్ మెయిన్ క్లాత్ సరిపోలేదు చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఒకే హ్యాండ్ అయితే చూపించాను ఫ్రెండ్స్. రెండో హ్యాండ్ మీరు సేమ్ ఇలాగానే స్టిచ్ చేసుకోండి. ఎక్స్ ఇప్పుడు చూడ తక్కువ పడింది కదా మెయిన్ క్లాత్, కొంచెం పీస్ తీసుకొని దానిపైన యాడ్ చేసుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా చిన్న చిన్న అయితే టిప్ పాటించాలి మీరు బిగినర్స్ కొంచెం, ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఇలా కొంచెం కొంచెం క్లాత్ పడుతుంది, అది మనము సెట్ చేసుకోవాలి, కంగారు అయితే పడకూడదు. ఓకేనా? ఇలా తిప్పేసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసేసుకుంటే మనకి హ్యాండ్ రెడీ అవుతుంది కదా, పఫ్ హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది అక్కడక్కడ ఉంటే ట్రిమ్ చేసుకోవాలి. ఇలా చూడండి, మధ్యలో ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా, ఎందుకంటే అక్కడి నుంచి మనము త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాం కదా ఫ్రిల్స్ పెట్టడానికి, ఇటు అటు త్రీ ఇంచెస్ అనమాట. ఈ త్రీ ఇంచెస్ ఈ త్రీ ఇంచెస్ కింద కింద కూడా అలానే పెట్టేసుకోండి. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ లేకుండా. అక్కడి నుంచి మనము ఫ్రిల్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ కొంచెం వన్ వన్ ఇంచు అలాగా ఎక్స్ట్రానే తీ అంటే లైన్ కన్నా కొంచెం అలా తీసేసుకోండి. హ్యాండ్ పర్ఫెక్ట్గా అయితే లెంత్ సరిపోతుంది అనమాట మనకు ఫ్రిల్. ఒకవేళ తక్కువ ఉన్నింది అనుకోండి ఫ్రిల్ తీసేసుకోవచ్చు. నాకు కరెక్ట్గా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా కుట్టుకున్నాను నేను, మీరు కూడా ట్రై చేసి ట్రై చేయండి. నాకు కూడా ఎలా ఉందో ఒక మెసేజ్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. ఆ త్రీ ఇంచెస్ నుంచి చూడండి ఎంత ముద్దుగా ఉందో. కింద కూడా అంత ఆపోజిట్ పెట్టాను నేను.
అక్కడి నుంచి మళ్ళీ ఆపోజిట్ ఇలా పెట్టేసుకుంటూ రావాలన్నమాట. ఆ ఫ్రిల్ పట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటూ రండి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటూ రావాలి. కింద కూడా సేమ్ కొంచెం హ్యాండ్ ఉంది కాబట్టి కనిపిస్తలేదు, మాకు కెమెరా సైడ్ ఉంది కదా, అందుకు హ్యాండ్ కనబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదు, పైన ఎలాగో మనం స్టిచ్ చేసామో సేమ్ కింద కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ఇలా వచ్చేస్తుంది కదా. మనకు మరీ హెవీగా లేకుండా సింపుల్గా ఉంటుందండి హ్యాండ్, బాగుంటుంది వేసుకున్నా కూడా. ఇప్పుడు లైనింగ్ మనము త్రీ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాం కదా, అది కింద పెట్టేసుకోండి. ఇలా కింద పెట్టేసేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. కింద పైన వచ్చేసి మనము బోర్డర్ ఉంది కదా, టూ ఇంచెస్ బోర్డరు, అది పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. కింద లైనింగు పైన బార్డర్ పెట్టేసుకోవాలి. మనకు ఖర్చు లేకుండా ఉంటుందన్నమాట. నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది హ్యాండ్. చూడండి ఈ బార్డర్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ అయితే మనము స్టిచ్చింగ్ కోసం పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ కుట్టుకుంటూ రండి. క్లాత్ బోర్డరే కనపడుతుంది అనమాట మనకు. ఇలా చూడండి హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుకు వదిలాం కదా క్లాత్, ఆ బార్డర్ పక్కనే మనం స్టిచ్ చేసుకుంటూ వస్తే బోర్డరే మనకు కనపడుతుంది బాగా నీట్గా. ఫ్రిల్స్ దగ్గర కొంచెము కుట్ మంచిగా కుట్టుకోండి ఫ్రిల్స్, ఇలా కట్స్ అయితే పెట్టుకోండి. చూడండి ఇలా వస్తుంది కదా. దాన్ని మనము షేప్ పట్టి ఎలాగో మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా ఇండివిజువల్గా, ఖర్చు కాని రాకుండా ఇలా పెట్టేసి ఆ మోటు ఈ మోటు పట్టుకొని స్టిచ్ చేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. మంచిగా ఉంటుంది, మనకు ఇరిటేట్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇలా కుట్టేసుకుంటే మీరు ఇలా ట్రై చేయండి. హ్యాండ్ బిగినర్స్ ఇలా ట్రై చేసుకోండి. మంచిగా మనం ఇంట్లో నేర్చుకొని కూడా హ్యాండ్ ఎలాగా అనేది డిజైను ఇలా చూసుకుంటూ ఒక బ్లౌజ్ మన స్టిచ్చింగ్ వచ్చిందనుకుంటే పర్ఫెక్ట్గా ఏదైనా కుట్టగలుగుతాం ధైర్యంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా లోపల తీసేసుకోండి. తీసుకున్నాం కదా చూడండి బార్డరు పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. అంత సర్దేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు దగ్గర ఒకటి, కింద ఒకటి ఇలా వేసుకోవడం వల్ల నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది హ్యాండ్. ఇలా సేమ్ నేను ఒకటి చూపించాను కదా, హ్యాండ్ కూడా కుట్టు ఇలా ఒక హ్యాండ్ అయితే కుట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. రెండోది కూడా సేమ్ అలాగనే సెట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు లాస్ట్ కూడా ఇలా సెట్ చేసుకున్న తర్వాత అంతా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. స్టిప్పుగా ఉంటుంది, మనకు ఊడకుండా ఉంటుంది అన్నమాట ఇలా స్టిచ్ చేసుకోవడం వలన.
ఏదైనా మన స్టిచ్చింగ్ని బట్టే ఉంటుందండి. నీట్ ఫినిషింగ్ అయితే రావాలనుకోండి కొంచెం లేట్ అయినా కూడా ప్రాసెస్. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల నీట్ చూడండి ఎంత బాగా వచ్చిందో హ్యాండ్. ఇలా త్రీ టూ ఇంచెస్ కనపడుతుంది మంచిగా, ఎక్కువ లేకుండా మీడియంగా ఉందన్నమాట. ఇలా చూడండి, లోపల కూడా ఖర్చు అయితే కనిపించలేదు కదా. ఇప్పుడు మనము లోతు నేను అప్పుడు తీసుకోలేదండి, మీరు నేను ఫ్రిల్స్ పెట్టిన తర్వాత లోతు తీసుకుంటాం. మనం నార్మల్ హ్యాండ్ ఎలా తీసుకుంటామో వన్ ఇంచ్ ఇడ్చి పెట్టేసి ఆ ఖర్చు ఉంటుంది కదా, టూ ఇంచెస్ ఖర్చు దగ్గర నుంచి మనము సగం పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. సేమ్ అంతే, నేను ప్రీవియస్ వీడియోలో అయితే హ్యాండ్ లోతు తీసేది చూపించాను కదా ఫ్రెండ్స్, సేమ్ అలాగనే మనం లోతు తీసుకోండి. లోతు తీసుకున్నది హ్యాండ్ లోతు తీసుకున్నది మనం ఫ్రంట్ లోతు ఫ్రంట్ కుట్టుకోవాలన్నమాట. కన్ఫ్యూజ్ కాకుండా మనం అటు ఇటు కుట్టినామనుకోండి మళ్ళీ బ్యాక్ ఒకటి నెక్ ఇలా వచ్చేస్తుంది, హ్యాండ్ పాడవుతుంది అనమాట. చూసుకోండి, ఫ్రంట్ ఫ్రంట్లు ఉండాలి. లోతు లోతు తీసింది మనకు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్కే పెట్టేసుకోవాలి. చూసుకోండి, కన్ఫ్యూజ్ అయినామనుకోండి మళ్ళీ అటు ఇటు అవుతుంది అనమాట హ్యాండ్. అలా కాకుండా చూసుకున్న తర్వాతనే కట్ చేసి ఇలా మిడిల్లో ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు నుంచి పెట్టేసుకొని నేను స్టిచ్ చేసుకుంటున్నా. ఇలా ఒకటి వేసాం కదా, డబల్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా డబల్ డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, తిప్పి డబల్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు మధ్యలో మనం ఒకటి పైనుంచి వేసాం కదా, ఇప్పుడు కింది నుంచి హ్యాండ్ కింద ఉంటుంది, షోల్డర్ పైన ఉంటుంది అనమాట. ఇలా కుట్టేసుకోవాలి. ఫ్రిల్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా కుట్టుకోండి, ఫ్రిల్స్ అటు ఇటు కాకుండా ఒకే సైడ్ వచ్చేటట్టు. ఇలా హ్యాండ్ కూడా మనము కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కొంచెం అటు ఇటు ఉన్నదనుకోండి మనం ఒక ఫ్రిల్ పెట్టేసుకోవచ్చు, ఒక ఫ్రిల్ తగ్గించుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఇప్పుడు డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకోవాలి. చూడండి, మొత్తం అలా రబ్ చేసుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది. ఓకేనా? Bye friends. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది హ్యాండ్. ఓకేనా? ఫిట్టింగ్ అయితే చూపించలేదు ఫ్రెండ్స్.